శ్రీ బోయకొండ గంగమ్మకు సారే పుంగనూరు టీడీపీ ఇన్ఛార్జి చల్లాబాబు సమర్పించారు. దసరా మహోత్సవాల సందర్భంగా మంగళ వాయిద్యాలతో పూర్ణకుంభ కలశంతో ఆలయం ఈవో ఏకాంబరం స్వాగతం పలికారు. నవరాత్రులలో రెండవ రోజు బాలా త్రిపుర సుందరి దేవిగా శ్రీ బోయకొండ గంగమ్మ భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈరోజు ఈ బోయకొండమ్మ గంగమ్మ తల్లిని ప్రజలందరూ ఈరోజు తొలి రోజు ఆశీర్వదించుకొని ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి బోయకొండమ్మ తల్లి ఆశీర్వాదాలు కావాలా, ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలా, ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు అటువంటి ముఖ్యమంత్రి ఇంకా 10 సంవత్సరాలు ఉండాలని చెప్పి ప్రజలందరూ ఆశీర్వదించాలా. అదేవిధంగా ఈ బోయకొండమ్మ తల్లి ఆశీర్వాదాలు ఈ పుంగనూరు నియోజకవర్గమే ఈ తెలుగు రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా అందరికీ ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పి ఇటువంటి మహాశక్తి గల బోయకొండమ్మ తల్లిని ప్రజలు ఇక్కడికి ఎంతో ఆశీర్వాదంతో వచ్చి ఆశీర్వదించి దర్శించుకుని ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పించిన ఇక్కడ ఉండే కమిటీకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఇటువంటి ముఖ్యమంత్రి కూడా ఈ దేశానికి ఈ రాష్ట్రానికి ఎన్నో 10 సంవత్సరాలు ఉండాలని చెప్పి భగవంతుని అందరూ ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై గంగమ్మ తల్లి.